SWEN NETWORK, సూటిగా, సుత్తి లేకుండా.
జర్మనీలోని వెస్టర్న్ సిటీ అయిన గెల్సెన్కిర్చెన్ నగరంలో భారీ బ్యాంకు దోపిడీ జరిగింది. బ్యాంకులోని వాల్ట్రూమ్కు భారీ డ్రిల్ చేసి లోపలికి వెళ్లిన దొంగలు సుమారు మూడు వేల డిపాజిట్ బాక్సులను బద్దలు కొట్టి ముప్పై మిలియన్ యూరోల నగదుతో పరారైనట్లు స్థానిక మీడియా పేర్కొంది. భారత కరెన్సీలో ఆ విలువ మూడు వందల పదహారు కోట్లు ఉంటుందని అంచనా.
తెలంగాణ పరిగి నియోజకవర్గానికి చెందిన తెలంగాణ ఉద్యమకారుడు దొడ్ల నరసింహులు, అతని భార్య అనిత తమ కుమారుడికి కేసీఆర్ చేతుల మీదుగా నామకరణం జరిపించుకున్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా నంది నగర్లోని కేసీఆర్ నివాసంలో ఆ బాబుకి సుమన్ అనే పేరు పెట్టారు.
ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారంతో అస్సాంలో భారీ ఉగ్రవాద కుట్రను భగ్నం చేశారు. బంగ్లాదేశ్ కేంద్రంగా పనిచేస్తున్న ఒక ఉగ్రవాద సంస్థతో సంబంధాలు ఉన్న పదకొండు మంది ఉగ్రవాదులను త్రిపుర, అస్సాం రాష్ట్రాలలో అరెస్టు చేశారు. బార్పేట, చిరాంగ్, ధరంగ్ జిల్లాలలో జరిపిన దాడులలో దొరికిన కీలక ఆధారాల సహాయంతో ఈ ఉగ్రవాదులు భారీ దాడులకు ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది.
స్విగ్గీ, జొమాటో, బ్లింకిట్, అమెజాన్ వంటి యాప్లకు పనిచేసే డెలివరీ కార్మికులు న్యూ ఇయర్ రోజున దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చాయి. ఈ నిరసనకు ప్రధాన కారణం తగ్గుతున్న ఆదాయం, పది నిమిషాల డెలివరీ లక్ష్యాలు, ఇంధన ధరలు పెరుగుతున్నా పారితోషికం పెరగకపోవడం, ఆరోగ్య ప్రమాద బీమా వంటి సామాజిక భద్రతలు లేకపోవడంపై కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమ్మె కారణంగా న్యూ ఇయర్ రోజున డెలివరీ సేవలకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది.
సిరియా ప్రభుత్వం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి కొత్త జాతీయ కరెన్సీని ప్రవేశపెట్టనుంది. కొత్త నోట్లపై మాజీ నేతలు బషర్ అలసద్, హఫీజ్ అలసద్ చిత్రాలను తొలగించి గోధుమలు, ఆలివ్లు, పత్తి, సిట్రస్ పండ్లు, డమాస్కస్ గులాబీలు వంటి జాతీయ వ్యవసాయ ప్రతీకలను ముద్రించారు. ఉక్రెయిన్ బలగాలు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇంటిపై దాడి చేశాయన్న వార్తల నేపథ్యంలో భారత ప్రధాని మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. దౌత్యపరమైన చర్చలతో శాంతి స్థాపించాలి అని రష్యా, ఉక్రెయిన్లను ఎక్స్ వేదికగా కోరారు. కాగా పుతిన్ ఇంటిపై తాము ఎటువంటి దాడి చేయలేదు అని ఉక్రెయిన్ వెల్లడించింది.
భారతీయులకు బంగారంతో ఉన్న బంధం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. మోర్గాన్ స్టాన్లీ తాజా నివేదిక ప్రకారం భారతీయుల దగ్గర ఉన్న మొత్తం బంగారం విలువ ఐదు ట్రిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో నాలుగు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల విలువ ఉందని వెల్లడించింది. కాగా ఈ గోల్డ్ పవర్ విలువ భారత జీడీపీ నాలుగు పాయింట్ ఒకటి ట్రిలియన్ డాలర్ల కంటే ఎక్కువ ఉండడం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో హాట్ టాపిక్ గా మారింది.
బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ చైర్పర్సన్, మాజీ ప్రధానమంత్రి ఖలీదా జియా తన ఎనభైవ ఏట మరణించారు. దశాబ్దాలుగా దేశ రాజకీయాల్లో ప్రముఖ వ్యక్తిగా ఉన్న జియా చాలా కాలంగా షేక్ హసీనాకు కీలక ప్రత్యర్థిగా కొనసాగారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ నాయకుడు ముహమ్మద్ యూనస్ ఖలీదా జియా మృతి పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్లో నివసిస్తున్న ఆంధ్రప్రదేశ్ వాసులు హైదరాబాద్ విజయవాడ హైవేలో ప్రయాణ సమయంలో రద్దీను దృష్టిలో ఉంచుకుని జనవరి తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు టోల్ గేట్ల వద్ద ఫీజు వసూళ్లు నిలిపివేయాలని కేంద్ర మంత్రి గడ్కరీని కోమటిరెడ్డి కోరారు. ఈ సమయంలో ట్రాఫిక్ సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యక్ష పర్యవేక్షణ ఏర్పరచినట్టు తెలిపారు.
ఐఐటి కాన్పూర్లోని రెండు వేలు బ్యాచ్ పూర్వ విద్యార్థులు రికార్డు స్థాయిలో వంద కోట్లు విరాళంగా ప్రకటించారు. సిల్వర్ జూబ్లీ సందర్భంగా ప్రకటించిన వంద కోట్ల నిధిని Millennium School of Technology and Society కోసం వినియోగిస్తారని పూర్వ విద్యార్థులు తెలిపారు.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.